Welcome to T ten. నేను మీ రేవతి. దేశంలో ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలను నిర్మిస్తున్నామని గొప్పగా ప్రచారం చేసుకుంటున్న కేంద్రంలోని బీజేపీ సర్కారు వాటి నాణ్యతపై మాత్రం దృష్టి పెట్టడం లేదు. ఘనంగా చేస్తున్న ప్రారంభోత్సవాల హడావుడి మరొక ముందే పనుల్లో డొల్లతనం బయటపడుతున్నది. ఇటీవల వరుసగా జరుగుతున్న ఘటనలు బీజేపీ హయాంలో జరుగుతున్న నిర్మాణాల్లో లోపాలను ప్రస్ఫుటం చేస్తున్నాయి. జనవరి ఇరవై రెండున ప్రధాని మోడీ అట్టహాసంగా అయోధ్యలో rama mandiram న్ని ప్రారంభించారు. చిన్నపాటి వర్షాలకే ఆలయ పైకప్పు నుంచి నీరు లీక్ అవుతున్నది. ఆలయ పరిసరాల్లోనూ సమస్యలు బయటపడ్డాయి. వర్షాలకు ఆలయ పరిసరాలు, రోడ్లు నీట మునిగిన స్థానికులు, భక్తులు అవస్థలు పడుతున్నారు. ఆలయ భద్రత చూసే సైనికుల శిబిరాల్లో కూడా నీరు చేరింది. Maharashtra లో సముద్రంపై నిర్మించిన ముంబై ట్రాన్స్ హార్బర్ లింక్ ను జనవరి పన్నెండున ప్రధాని narendra modi ఘనంగా ప్రారంభించారు. దేశంలోనే సముద్రం మీద నిర్మించిన పొడవైన ఈ వంతెనకు అటల్ సేతు అని పేరు పెట్టారు. పదిహేడు వేల ఎనిమిది వందల నలభై కోట్ల వ్యయంతో Maharashtra లోని ఎన్డీఏ ప్రభుత్వం దీనిని నిర్మించింది. అయితే ప్రారంభించి ఐదు నెలలు గడవక ముందే బ్రిడ్జిపై రోడ్డుకు పగుళ్లు వచ్చాయి. కాగా ప్రధాన బ్రిడ్జికి పగుళ్లు రాలేదని, పక్కన సమాంతంగా నిర్మించిన సర్వీస్ రోడ్డుపై వచ్చినట్టు Maharashtra ప్రభుత్వం చెప్పుకున్నది. శుక్రవారం ఢిల్లీ ఎయిర్పోర్ట్ లోని టెర్మినల్ వన్ వద్ద పైకప్పు కూలిపోయింది. ఈ ఘటనలో ఒకరు మరణించగా ఆరుగురికి గాయాలయ్యాయి. గురువారం బీజేపీ పాలిత madya pradesh లోని Jabalpur లో ఉన్న దుమ్నా ఎయిర్పోర్ట్ లోను ఇదే రకంగా పైకప్పు కూలి పార్కు చేసిన కారుపై పడింది. ఢిల్లీలో ఏడు వందల డెబ్బై ఏడు కోట్లతో ఒకటి పాయింట్ మూడు కిలోమీటర్ల పొడవైన ప్రగతి మైదాన్ టన్నెల్ ను నిర్మించారు. రెండు వేల ఇరవై రెండు జూన్ లో ప్రధాని మోడీ ఈ టన్నెల్ ను ఘనంగా ప్రారంభించారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో ఈ టన్నెల్ కు పగళ్లు ఏర్పడ్డాయి. ఇక శుక్రవారం కురిసిన వర్షానికి ఈ టన్నెల్ పూర్తిగా నీట మునిగింది. ఎన్డీఏ పాలిత bhihar లో వరుసగా బ్రిడ్జిలు కూలుతున్న ఘటనలు ఆందోళన కలిగిస్తున్నాయి. గత తొమ్మిది రోజుల్లో రాష్ట్రంలో ఐదు వంతెనలు కూలిపోయాయి. శుక్రవారం మధుబని ప్రాంతంలో నిర్మాణంలో ఉన్న వంతెన కూలింది. గురువారం కిషన్ బాగ్ జిల్లాలో, జూన్ ఇరవై మూడున తూర్పు చంపారన్ జిల్లాలో, ఇరవై రెండున సివన్లో, పంతొమ్మిదిన అరారిలో ఇలాగే వంతెనలు కూలిపోయాయి. ఇది ఇవాల్టి news. చూస్తూనే ఉండండి t ten.